Hi viewers, welcome to Telugu Wallet. Bharat Pakistan మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఒక రకంగా చూసుకుంటే రెండు దేశాల మధ్య అనధికార యుద్ధం మొదలైందని నిపుణులు అంటున్నారు. అయితే పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా pakistan ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ అయితే ఆపరేషన్ సింధూర్ పేరిట దాడులు చేసిన సంగతి మనందరికీ తెలుసు. దీనికి ప్రతీకారంగా pakistan జమ్మూ కాశ్మీర్తో పాటు పలు ప్రాంతాలపై దాడికి ప్రయత్నిస్తోంది. కానీ వాటిని భారత్ తిప్పికొట్టింది. ఆ తర్వాత భారత్ పాక్ పై దాడి చేసినట్లుగా ఇప్పటి వరకు సమాచారం అయితే అందింది. అయితే ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో పలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటూ కొంతమంది ఫ్యాక్ట్ చేసి నిరూపిస్తున్నారు. వాటిలో 90% ఫేక్ వీడియోలు అన్నట. ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటూ కొంతమంది ఫ్యాక్ట్ చేసి నిరూపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో team India one day captain Rohit Sharma స్పందించారు. ఫేక్ వీడియోలతో పాటు pakistan దాడులను తిప్పికొడుతూ పాక్ పై దాడి చేస్తున్న సాయుధ దళాల గురించి కూడా రోహిత్ ఎక్స్ వేదికగా స్పందించారు. గడిచే ప్రతి క్షణం, తీసుకునే ప్రతి నిర్ణయంతో నేను మన భారత సైన్యం, భారత వైమానిక దళం, భారత నావికా దళం పట్ల చాలా గర్వంగా ఉన్నాను. మన యోధులు మన దేశ గౌరవానికి అండగా నిలుస్తున్నారు. ప్రతి భారతీయుడు బాధ్యతాయుతంగా ఉండడం, నకిలీ వార్తలను వ్యాప్తి చేయకుండా లేదా నమ్మకుండా ఉండడం చాలా ముఖ్యం. అందరూ సురక్షితంగా ఉండండి అంటూ ట్వీట్ చేశాడు రోహిత్.